రిపేర్ కుదరదు, పక్కనే ఎక్కడైనా స్టే చేద్దామన్నాడు. పక్కనే ఉన్న ఒక చిన్న ఇంట్లో వాళ్ళని అడిగి ఆ నైట్ అక్కడే ఉన్నారు. ఆ ఇంట్లో ఒక తల్లి రాత్రంతా నమో నారాయణ మంత్రం జపిస్తూనే ఉంది. మార్నింగ్ లేచిన తర్వాత ఆ తల్లి ఆ ప్రముఖ వ్యక్తికి టీ ఇచ్చింది. టీ తీసుకొని ఆయన ఇలా అడిగాడు, రాత్రంతా ఏదో మంత్రం జపిస్తున్నావు, ఏంటి తల్లి సమస్య అని. ఆ తల్లి పక్కనే పడుకున్న తన కొడుకుని చూపించి ఇలా చెప్పింది, సార్, నా కొడుకు మెదడులో ఒక కణితి ఉంది. ఇక్కడ ఎక్కడ ట్రీట్మెంట్ కుదరడం లేదు. మలేషియాలో ఉన్న ఒక డాక్టర్ మాత్రమే ఆపరేషన్ చేయగలనని చెప్పారు. కానీ అంత డబ్బు మాకెక్కడుంది సార్? అందుకే అంత దేవుడి మీద భారం వేసి ఈ వ్రతం చేస్తున్నాను. డాక్టర్ పేరు చెప్పింది ఆ తల్లి. ఆ పేరు విన్న క్షణమే ఆ ప్రముఖ వ్యక్తి షాక్. ఎందుకంటే ఆ డాక్టర్ అతనే కాబట్టి. ఆయనకి ఒక్కసారి మాట రావడం ఆగిపోయింది. ఏమీ మాట్లాడకుండా లేచి ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఇలా అన్నాడు, స్వామి, నువ్వే నన్ను ఇక్కడికి పంపావు. నీ లీలలు నిజంగా అమోఘం స్వామి. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దైవ సంకల్పం.